Dhee Jodi.
సాయంకాలాన సాగర తీరాన సంధ్యా సూర్యుళ్ళ నువ్వు నేను.
వేసవి కాలాన వెన్నెల సమయాన తారా చంద్రులా నువ్వు నేను.
నువ్వు రాగమైతే నే పాటవుతాను,
నువ్వు మేఘం అయితే నీ చిలిపిలి వలపుల వర్షం నేను.
మిమ్మి మిమ్మి ఇకపై ఓన్లీ you and me.
మిమ్మి మిమ్మి ఇకపై ఓన్లీ you and me.
కదా అసలుకే ఇది సూపర్ క్వాలిఫైర్ రౌండ్. ఆల్రెడీ ఇద్దరు ఫైనల్స్కి వెళ్ళిపోయారు, ఇంకా 4 జోడీస్ ఉన్నాయి. ఎవరు ఫైనల్కి వెళ్తారో లేదు, టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇంత టెన్షన్లో కూడా ఎవరు రాలేదు చూడు.
శేఖర్ మాస్టర్, శేఖర్ బాహుబలిలో కట్టప్ప ఎలాగా అలాగే ధీ జోడికి నేను కట్టప్ప.
మాస్టర్, మాస్టర్,
కట్టప్ప కరెక్ట్ టైంకి వచ్చేసాడు.
మన యాంకర్ ప్రదీప్ ఇంతవరకు రాలా.
వాళ్ళు వచ్చి రెగ్యులర్లీ ఇర్రెగ్యులర్ ఏం చేయాలి అని చేత మీరే స్టార్ట్ చేసేయండి అబ్బా.
కానీ ఒక్క నిమిషం, నాకు ఇప్పుడు సూపర్ క్వాలిఫైయర్లో నలుగురు ఉన్నారు. ఆ నలుగురులో ఎవరు వస్తారు?
అదేం డౌట్, నలుగురు వస్తారు.
మీ ఇంటికి కాదు నేను అడిగేది, ఫైనల్స్ కి ఎవరు వస్తారో అడుగుతున్నా.
సరే, ఇదే మాట గుర్తుంచుకొని ఎపిసోడ్ ఎండింగ్లో అడుగు, నేను చెప్తాను నీకు.
కానీ నాకు తెలుసు అది సీక్రెట్ ఆఫ్ ఇండియా.
ఎవరు మాస్టర్?
ఇక్కడ రండి.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట
ఏంటి సూపర్ క్వాలిఫైర్స్ వచ్చిన ఏంటి గెటప్లో వచ్చాడు అనుకుంటున్నారా? క్వాలిఫైర్స్ సూపర్ క్వాలిఫైర్స్ వస్తాయి పోతాయి, కానీ రష్మి ఒకసారి పోయిందంటే మళ్ళీ రాదు. అందుకే ఎపిసోడ్ ఎలాగైనా సరే రష్మిని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. అయినా జనాల్లోని dhee Jodi టైటిల్ ఎవడ కొడతాడు కన్నా రష్మి సుధీర్ జోడీల మధ్యలో ఏమైద్దా అని చెప్పి నాకు ఇంటెన్షన్ ఎక్కువైపోయింది. అందుకే ఎలాగైనా వాళ్ళు రష్మి పెళ్లి చేసుకోవాలి. ప్లీజ్ అండి, నా బాధ అర్థం చేసుకోండి. కొవ్వ తెలిగిస్తే కరిగిపోవాలి కానీ ఎండకు కరిగిపోతే బాగోదు. రష్మి వస్తే త్వరగా పెళ్లి చేసుకోవచ్చు.
ఏంటి సుధీర్,
ఛీ, నా అపశకునం.
నల్లపిల్లని ఎదురొచ్చిందే ఏంటి?
మీరు దానికంటే డేంజర్ అండి బాబు, మీరు సైలెంట్గా ఉండండి కొంతసేపు.
చూస్తా చూస్తా ఆ చెరుకు మిషన్లు చేపెట్టేది ఎవరా దురదృష్టవంతురాలని.
మీరు దానికన్నా పెద్ద మిషన్ కదా, టైం మిషన్ మనం చూసాంగా. మీరు బాబుల మిషన్ కాదండి బాబు.
కాదు సుధీర్, నా తరపు నుంచి ఏదైనా హెల్ప్ కావాలా?
మీరేం చేయొద్దండి, నేను తలంబరం రాసినప్పుడు ఎయ్యి అయ్యి అనండి, ఇంకో రెండు తలంబరాలు ఎక్కువ వేస్తాను అంతే. అర్జెంట్గా రష్మి వచ్చేస్తే బాగుంది. రష్మి
అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి.
భయ్యా, నువ్వేంటి గెటప్ ఏంటి?
మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్ చేస్తే క్లీనింగ్కి వెళ్తున్నాను భయ్యా.
కానీ పెళ్లి కొడుకు గెటప్లో ఉంది ఇది.
మరి తెలుసు అడుగుతావే, పెళ్లి కొడుకు గెటప్ ఇది. నువ్వేంటి తోడి పెళ్లి కొడుకువా?
భయ్యా ఒరిజినల్ పెళ్లి కొడుకు, అసలు పెళ్లి కొడుకు నేనే ఇక్కడ.
పోన్లే, అంతా మంచిగా జరుగుతుంది, వదిలేసి.
నువ్వు పక్కనుండగా నాకు మంచి జరిగిద్ది అనే సమస్య లేదు మామ.
పోన్లే, ఎప్పటికైనా నిజం తెలుసుకున్నావు.
ఏంటి నిజం తెలుసుకున్నావు తొక్క తోలు? చూడు, పెళ్లి మనకి రాసి పెట్టుంది ఇక్కడ చేతిలో.
భయ్యా. పెళ్లి రేఖ తప్ప పెళ్లి తర్వాత చేయాల్సిన రేఖలన్నీ ఉన్నాయి భయ్యా.
కామెడీ ఉందా భయ్యా నీకు?
ఏ
కామెడీ ఉందా? ఈ రేఖ చూడు, ఇదేంటి?
ఎవరికైనా ఒక మన్మథ రేఖ ఉంటది, వీడికి మన్మథ రేఖలే ఉన్నాయి, ఇంకే రేఖలు లేవు భయ్యా. పెళ్లి రేఖ అంటే ఇగో ఇది ఇట్టుండాలి.
ఇదేంటి భూమధ్య రేఖ? భూమధ్య రేఖ. నీకు చెప్తాను ఇటు రా భయ్యా. రష్మి నా కోసం పుట్టింది భయ్యా.
భయ్యా చిన్నప్పుడు ఐశ్వర్య నా కోసమే పుట్టింది అనుకున్నా, కానీ అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకోలే.
నీకెలా చెప్పాలి భయ్యా, ఎవడన్నా చిన్నప్పుడు పుట్టగానే అని అడుగుతాడు, నేను రష్మి రష్మి అని ఏడ్చా.
నీ పక్క సీట్లో రష్మి రష్మి అని ఇంకో పిల్ల ఏడ్చిందా?
వినపడింది.
అది నేనే.
మేడం గారిని పిలు.
ఓసారి ఇద్దరు అయితే తిరుగుతారా?
తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాణ, అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి.
అరే సుధీర్, సూపర్ గెటప్. ఎన్నో పెళ్ళి?
ఎన్నో పెళ్ళా? ఎవడన్నా చేసుకున్నావు అంటే ఎవరిని చేసుకుంటున్నావు అని చెప్పని అడుగుతాడు. తెలియకంటదో తెలివితేటలతో అంటదో అర్థం కాదు.
ఇంతకీ మా గడప ఎలా ఉంది?
రష్మి, బేసిక్గా అందగాళ్ళకి పొగరు ఎక్కువ ఉంటుంది అంటారు, కానీ నాకు పొగరలేదు.
నీకు అందం కూడా లేదు, అంతగా ఫీల్ అవ్వకు.
ఏంటి భయ్యా కోతి నవ్వినట్టు నవ్వుతావు అలాగా? రష్మి సరిగ్గా చూడు, నాలో ప్రేమించోడు కనపడుతున్నాడు, ద్వేషించోడు కనపడుతున్నాడా?
కొండ ఎరిపప్ప కనిపిస్తున్నాడు. సుధీర్ నాకు నువ్వొద్దు, ప్రదీప్ నాకు నువ్వొద్దు.
ఆ భాష ఎందుకు కట్టుకొచ్చావు నువ్వు? ఏంటి భయ్యా ఇది?
నీకు విషయం చెప్తాను, అర్థం చేసుకో.
చెప్పు.
శశికళ పన్నీరు సెల్వం ఎంత కొట్టుకున్నా సీటు మాత్రం పళనిస్వామికేగా వెళ్ళేది. ఆయన పళనిస్వామి, నేను పన్నీరు సెల్వం.
మరి నేనంటే శశికళ?
600 కుటుంబాలు ఒక పెద్ద ఆయన నమ్ముకుని బతుకుతున్నాయి.